నెల్లూరు జిల్లాలో రాజకీయాలు సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య కొనసాగుతున్నాయి. వైసీపీ నుండి సస్పెన్షన్ గురైన ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి బస్తీమే సవాల్ అంటున్నారు. ఉదయం బస్టాండ్ సెంటర్లో కుర్చీ వేసుకొని కూర్చొని ఎవరొస్తారో రండి అంటూ సవాల్ విసిరారు. దీంతో అక్కడ కాసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఇదే అంశంపై పూర్తి సమాచారం మా నెల్లూరు ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
వేడెక్కింది. ఇటీవల స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారని నెల్లూరు జిల్లాకు సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలని వైసీపీ అధిష్టానం సస్పెండ్ చేయడంతో సవాళ్ళు ప్రతి సవాళ్ళ మధ్య నెల్లూరు రాజకీయం వేడెక్కుతూ ఉంది. అదే ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇటు వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఆనం రామారెడ్డి, నెల్లూరు రూరల్కి సంబంధించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ పాల్పడారని వైసీపీ అధిష్టానం ఎప్పుడైతే వాళ్ళని సస్పెండ్ చేసిందో అక్కడి నుంచి కూడా మాటల మీద మాటలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఈ యొక్క సస్పెండ్ గురించి స్పందిస్తూ, నా మీద కొంతమంది నాయకులు, నేను రాజకీయంగా అనేక మందిని ఉదయగిరి నియోజకవర్గంలో తయారు చేశాను, ఎక్కడో ఉన్న వ్యక్తులు తీసుకొచ్చి నేను పదవులు ఇచ్చి వాళ్ళని ఉన్నతమైన స్థితి తీసుకొచ్చాను. అలాంటి వ్యక్తులే ఈరోజు నా మీద బురద జల్లుతూ నన్ను రాజకీయంగా తొక్కడానికి, నన్ను రాజకీయంగా అణిచివేయడానికి, నా మీద వైసీపీ అధిష్టానికి లేనిపోని మాటలు చెప్పి కుట్రలు పన్ని నన్ను ఈరోజు సస్పెండ్ గురి చేసే విధంగా చేశారు. ఇలాంటి మాటలు చెప్పిన వ్యక్తులు ఈరోజు నా మీద పెత్తనం చెల్లించడానికి ఉదయగిరి నియోజకవర్గంలో ప్రయత్నిస్తున్నారు. కనుకనే ఇలాంటి సంఘటన జరిగింది. ఈరోజు నేను వైసీపీ నుంచి సస్పెండ్ అయినాను, నేను ప్రశాంతంగా ఉన్నాను. రానున్న ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో నేను మరలా పోటీ చేసి నేను ఘన విజయం సాధిస్తాను కూడా ఆయన ఆ సవాలు ప్రతి సవాలు చేయడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ఉదయగిరి నియోజకవర్గంలో పరిస్థితులు బాగలేదు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఏకపక్షంగా ప్రయత్నిస్తున్నాడు, ఎవరిని కూడా కలుపుకొని వెళ్ళడం లేదని కూడా ఆయన వైసీపీ దృష్టికి, అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాడు. ఇలాంటి వార్తలు కూడా జరిగాయి. ఈ నేపథ్యంలోనే వైసీపీ పార్టీ ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఆ నియోజకవర్గాన్ని కూడా ఇన్ఛార్జిని కూడా ఏర్పాటు చేసిన విషయం మనకు తెలిసిందే. ఈ వాతావరణ పరిణామాలు ఈ మధ్య కాలంలో సవాళ్ళ ప్రతి సవాళ్ళ మధ్య జరుగుతుండగా, ముఖ్యంగా నేను ఒక 2 రోజుల క్రితం అయితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తన ఆరోగ్యరీత్యా హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఏదైతే స్థానిక వైసీపీ నాయకులు ఉన్నారో ఈ వైసీపీ నాయకులందరూ కూడా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఉదయగిరికి వస్తే ఆ ఉదయగిరి నుంచి తరిమి కొడతామని కూడా వాళ్ళు వ్యాఖ్యం చేయడంతో దీని మీద స్పందించిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి నిన్నటి దినం ఉదయగిరి బస్టాండ్కి వచ్చి బస్టాండ్ నడిబొడ్డులో నడి బజార్లో కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. ఉదయగిరి బస్టాండ్కి నేను వచ్చున్నాను, ఉదయగిరిలో ఎవరు మగ దమ్మున్నవాడు ఎవరైనా వచ్చి నన్ను ఎదుర్కోవచ్చని కూడా ఆయన సవాల్ ప్రతి సవాలు చేయడం జరిగింది. స్థానిక నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది, స్థానిక ప్రజలతో కూడా మాట్లాడడం జరిగింది. నేను ఉదయగిరి నియోజకవర్గంలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, 4 సార్లు ఎమ్మెల్యే గెలిచి ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాను. నేను చేసినట్టు ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు. ఉదయగిరి ప్రజలు నేను రాజకీయాలు ఉన్నాను లేకపోయినాను, నా శ్వాస ఉన్నంత వరకు కూడా ఉదయగిరి ప్రజల కోసం నేను బతుకుతాను, ఉదయగిరి ప్రజలకి నేను అందుబాటులో ఉంటాను. రానున్న ఎన్నికల్లో కూడా నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను, నన్ను ప్రజలందరూ కూడా గెలిపించాలని కూడా ఆయన ప్రజలతో మాట్లాడి స్థానిక నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ రోజు ఉదయగిరి బస్టాండ్లో బజార్లో జరుగుతున్న యొక్క వైసీపీ నాయకులందరూ కూడా మేకపాటి చంద్రశేఖర్ మీద వ్యతిరేక గళం ఇప్పిస్తూ వ్యతిరేక నినాదాలు కూడా చేస్తున్నారు. దీని మీద మాట్లాడడానికి బయలుదేరిన చంద్రశేఖర్ రెడ్డికి కొంత అనారోగ్యరీత్యా అస్వస్థత గురవడంతో ఆయన హాస్పిటల్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ కూడా చేరుస్తున్నారు. అక్కడ డాక్టర్లు కూడా ఆయన బీపీ, షుగర్ కూడా చెక్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం కూడా నిలకడగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఆ యొక్క స్థానిక వైసీపీ నాయకులు కావచ్చు, ఇటు ఉదయగిరి మేకపాటి ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి వర్గానికి కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య కూడా హోరాహోరీగా మాటల యుద్ధం జరుగుతుంది. ఈ రాజకీయానికి సంబంధించిన యొక్క మాటల యుద్ధం ఎంత దూరం పోతుందో కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రస్తుతం అయితే ఉదయగిరి ఎమ్మెల్యేకి సంబంధించిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ఉదయగిరి నియోజకవర్గం మీద నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఉదయగిరి నియోజకవర్గం మీద కూడా దృష్టి సారించింది. ఉదయగిరిలో ఏం జరుగుతుంది, అసలు ఏం జరిగిపోతుందో కూడా వేచి చూస్తున్నారు. కెమెరామెన్ చలపతితో కృష్ణ, 6TV Nellore.